హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడే వర్క్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే let's go, మా చిన్నని తీసుకొని రావాలి. వాడిని మార్నింగ్ 9:30 వడగొడితే మళ్ళీ 12:45కి వెళ్ళి తీసుకొని రావాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు సారీ ఎక్కడుంది, అయ్యో ఎక్కడుంది, అక్కడ ఉంది, మీకు కనబడట్లేదు. సో 12:45 అవుతుంది. పోయి ఇప్పుడు తీసుకొని రావాలి. తీసుకొని వచ్చేసి వానికి అన్నం తినిపించాలి. సో వీడియోలోనే కంటిన్యూ అవుతుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడే నేనైతే తీసుకొని వచ్చేసిన. తిన్నావా స్నాక్ మొత్తం? తిన్నావా స్నాక్? తిన్నావా? వాటర్ తాగినావా? వాటర్ తాగినావా? అది వెరీ గుడ్. ఇది in bag, snack, water bottle, slate పెట్టి పంపితే అట్లా ఇట్లా కూర్చొని వస్తున్నాడు మావాడు. అది మావాడు. మళ్ళీ చెప్పు, కామెంట్ చేయండి. మళ్ళీ చెప్పు, చెప్పు టక్క నిప్పు, నాకు ఆకలి అవుతుంది. నిప్పు.
అదే అమ్మాయి అయిపోయినా
వెరీ గుడ్.
లకెతురా చులు లకెతురా చులు.
ఏం పని? రాసుకుంటావా తింటావా? కర ఏ పోనీ ఇప్పుడు అంగడి వేయకు. అయ్యో బెడ్లు అంతా పడుతుంది అక్షితో. ఏం చేస్తావు అదంతా ఇప్పుడు? ప్లాన్ ఎత్తావా? ఏం ప్లాన్ అయ్యో? తిందామని ప్లాన్ కదా, పెద్ద ప్లాన్ అది. మొహానికి ఎట్లా మచ్చలేని చూడు, ఇక్కడ చూడు, ఇంకో ఇక్కడ ఒక మచ్చ, ఇటు చూడు, ఇక్కడ ఒకటి, రెండు మచ్చలైనాయి చాక్ పీసులు తిని తిని తిని. అది తింటే ఏ దెబ్బలు పడతాయి కొండే. గొంతులో కుక్కల్ని.
ఇంకా కూర్చున్నవి కూర్చున్నవి.
పుచ్చున్నవి లాలా పుచ్చున్నవి.
స్కూల్ నుంచి వచ్చాక అయితే డ్రెస్ అయితే చేంజ్ చేస్తున్నాను. అండ్ అంతలోనే అన్నం కూడా వేసుకొని తింటుంటే మా వాళ్ళకైతే ఫస్ట్ తినేటందుకు ఏమన్నా కావాలి, అన్నం అనేది పక్క పెట్టాలి అని అంటే ఏదైనా ఒకటి కాల్ చేయాలి అనేసి లొల్లి చేస్తారు మా చిన్నోడైతే. ఇక వచ్చుడుతోనే ఫస్ట్ వన్ రూమ్లోకి పోయి ఏమున్నాయి కాల్చేటి, ఏమున్నాయి తినేయడం చూస్తూనే ఉంటాడు. సో అక్కడైతే పానీపూరి కనబడ్డది. ఇక అచ్చుడితో వెంటనే పానీపూరి కాల్చి ఇచ్చిన. అది కాల్చి ఇచ్చినాక అన్నం తినరా అని అంటే ఆ పానీపూరి తినుకుంటే తింటా అనేసి అని అంటున్నాడు. అండ్ ఇక వీడిని తినిపించుకుంటే నేను కూడా తింటా అంటే, ఎందుకంటే అప్పటికే 1:30 ఏమో టైం అవుతూ ఉంటుంది. నాకు డైలీ ఇదే టైము. 1:30 అలా అయిపోయినా సరే కానీ ఫస్ట్ అయితే చిన్నోడు తినిపించినాక నేను తినేస్తూ ఉంటా. సో ఆ టైంలో అయితే మంచి ఆలుగడ్డ కర్రీ, చికెన్ కర్రీ ఇంట్లో ఉండే, సో ఇది వేసుకొని తింటున్నా. ఇది ఇప్పటిది vlog కాదండి, 2-3 డేస్ బ్యాక్, 4-5 డేస్ బ్యాక్ అన్నమాట. కాకపోతే ఇప్పుడు పెడుతున్నా.
4, 5, 6, 7.
అన్ని పాపం చూడకురా, కొంచెంసేపు ఎత్తుకురా అటు ఇటు. నువ్వు మళ్ళా అయ్యో గట్టు పోక. బట్టలు ఉన్నాయి, బట్టలను తీసుకొని వెళ్దాం అనేసి వచ్చినాం. బట్ మా వాళ్ళు హైడ్ అండ్ సీక్ ఆడుతున్నారు. అశ్విన్ నీకు నిన్ననే చెప్పిందా ముచ్చట, అటు పోవద్దని చెప్పిందా? నువ్వు నోట్లో వెళ్ళి పెడతానా, నోట్లో వెళ్ళి ఎక్కడున్నాడు అన్నయ్య? చూడు ఎత్తుకో.
అలాగే.
ఎత్తుకు, ఎక్కడ ఎత్తుకోడు, ఎక్కడ చూడు ఎత్తుకు. తిందాం సరేనా? నువ్వు అన్ని ప్రయోగాలు చేయకు అక్షితు. గిట్రా గిట్టత్తే కనబడతావు, నేను వెనకకురా. గట్ల కనబడవన్నా.
బాగా కాల్చేయ, కొన్ని కాల్చిస్తా. అన్నం తినాలి, అన్నం తిన్నాక మాట. నువ్వు అన్నం తినకుండా ఇవి తింటా అవి తింటా అంటే కాల్చేయ. రేపటి నుంచి అన్ని బంద్ చేపిస్తా, అర్థమైందా? సెల్లు పడుతుంది, ఏ సెల్లు పడుతుంది. లే లే లే. ఏంటి?